హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేమైతే బెంగళూరు నుంచి మా ఊరు వెళ్ళాము. పొలం పనులు అయితే జరుగుతూ ఉన్నాయి, అందుకని ఊరు వెళ్ళాము. అక్కడైతే లాస్ట్ సంవత్సరం అయితే ఒక 2 బొప్పాయి చెట్లు, 2 దాళమూర చెట్లు, ఒక అరటి చెట్టు అయితే పెట్టాం కదా. అక్కడ పొలంకి ఏమీ ఫెన్సింగ్ లేదు కాబట్టి జనాలంతా వచ్చి తర్వాత గొర్రెలు మేకలు అలా వదిలేసి అరటి చెట్టు అంతా మొత్తం కూడా బోడి బోడి చేసేసాయి. అంతేంతవరకు బాగా తిన్నాయి ఆ గొర్రెలు మేకలు. మేము ఎప్పుడో ఒక 1 మంత్కో 15 డేస్కో అలా వెళ్తూ ఉంటాం కదా ఊరికి. మేమైతే ఫస్ట్ పప్పాయి అయితే ఫస్ట్ టైం అనమాట. కాయలు కాసినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం కాయలు తీసుకుంటా ఉండేది. అవి చిన్నగా ఇప్పుడు మాగుతూ ఉన్నాయి చూడండి. అలాంటివి అయితే బాగా టేస్టీగా ఉంటాయి. పచ్చివి కనుక మనం పీక్కున్నట్లయితే పండేయలేదు. అందుకోసం కొద్దిగా దూరగాయలుగా ఉన్నప్పుడే తీసుకుంటేనే మంచిగా ఒక 3 డేస్ అయిన తర్వాత బాగా పండుతాయి. అప్పుడు తిన్నట్లయితే మంచి టేస్ట్ ఉంటాయి. లక్కీగా ఆ రోజైతే మాకు ఒక 2 బొప్పాయి కాయలు అయితే దొరికినాయి కదా, అవి తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే మేము బెంగళూరు వెళ్తున్నాము. ఈ వీడియో